దేవరుప్పుల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మండలంలోని 60 మంది లబ్ధిదారులకు మంజూరైన 60,06,960 రూపాయల చెక్లను ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి అధికారులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెక్కులు రావాలంటే నానా ఇబ్బందులు పడేవారని అన్నారు. అదే మన ప్రజాప్రభుత్వంలో ఎటువంటి అవినీతికి తావులేదన్నారు. ఇచ్చిన మాట ప్రకారం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేసి చూపెడతామని అన్నారు. మీరందరూ కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మహిళలను కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్ల శ్రీరాములు, ఎస్సీ ఎస్టీ బీసీ మండల అధ్యక్షులు ఇనుముల నాగరాజు, ముఖ్య సర్జన్ గణపతి, కాంగ్రెస్ నాయకులు రెడ్డి రాజుల రమేష్, భువనగిరి యాకస్వామి మహిళలు పాల్గొన్నారు.
ప్రజాప్రభుత్వంలో ఎక్కడ కూడా ఆగలేదు. అన్ని పనులు ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నాం. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అయినా, 500 గ్యాస్ సిలిండర్ అయినా, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకి పరిమితిని పెంచడము, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా మరి సంవత్సరంలోనే ఇన్ని చేసినాం. మరి వాళ్ళు 10 సంవత్సరాలలో చేయని ఎన్నో కూడా మనం ఒక సంవత్సరంలో చేసి చూపించాం ప్రజాప్రభుత్వంలో. అట్లనే మన నియోజకవర్గం విషయానికి వస్తే మన నియోజకవర్గ అభివృద్ధిలో కూడా ఎక్కడ వెనక్కి పోకుండా అన్ని కూడా చేసుకున్నాం. అభివృద్ధికి వెనక్కి పోను, ముందే ఉండి అన్ని చేస్తాం. మీకు దానికి మీ అందరి సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటున్నాం. గతంలో చెక్కులు రావాలంటే నానా ఇబ్బంది పెట్టేటోళ్ళు. ఎవరు ఏ పార్టీ అన్న చూసి వేరే పార్టీ వాళ్ళు అయితే ఆ చెక్కులు వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని మేము పార్టీ మాత్రమే ఇస్తామా, లేకపోతే కొంతమంది వసూళ్ళ బ్యాచ్ వాళ్ళు వసూలు చేయడం, డబ్బులు వసూలు చేసి చెక్కులు ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు ఎక్కడ కూడా అట్లా చేయకుండా లీడర్స్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ ప్రజా ప్రభుత్వంలో అట్లాంటివి ఏమీ జరగకుండా ఎవరే పార్టీ అన్నా చూడకుండా చెక్కులు ఇస్తున్నాము. ఎందుకంటే ఎవరైనా అర్హులైన వాళ్ళే అప్లై చేసుకుంటారు కాబట్టి ఎవరే పార్టీ అన్నది లేకుండా మొహం చూసి ఓటు పెట్టట్లేము. ఒక్కటి కూడా మీరు కూడా ఈ ప్రజాప్రభుత్వంలో ఒకటి గమనించాల్సింది ఏంటంటే అన్ని లక్షల కోట్ల అప్పు ఉన్నా కానీ ప్రజాప్రభుత్వంలో ఒకదాని తర్వాత ఒకటి అన్ని పథకాలు కూడా అమలు పరుచుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే రుణమాఫీ కూడా 21,000 కోట్లు అయింది. ఇంకా మిగతా 10,000 కోట్లు కూడా త్వరలోనే చేస్తారు. మళ్ళా ఇల్లు కూడా త్వరలో ఇల్లు మన సర్వే అవన్నీ కూడా అయినాయి కదా. ఇల్లు కూడా అర్హులైన నిజమైన పూర్ ఆఫ్ the poorest పేద వాళ్ళకి ఇల్లు వస్తాయి. అంతేగాని మొత్తము పార్టీ వాళ్ళకి గతంలో ఇచ్చినట్టుగా ఇల్లున్న వాళ్ళకే ఇల్లు అట్లా రావు. నిజమైన అర్హులైన పేద